Audio Jungle.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈనాటి మన అంశము శక్తివంతమైన ప్రార్థన. ఈ ప్రార్థన అంశానికై బైబిల్ పరిశుద్ధ గ్రంథము నుండి రెండవ రాజుల గ్రంథం ఆరవ అధ్యాయము పదిహేడవ వచనమును ధ్యానం చేసుకుందాం. యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరవజేయమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను. గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. దేవునికి స్తోత్రం కలుగునుగాకండి. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో ఎలీషా గారు ఎటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారంటే ఎంతో శక్తివంతమైనటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారు. భక్తులు వారి జీవితాలు దేవుని యొక్క పరిచర్యలో పణంగా పెట్టారు. తమ కొరకు కాకుండా తాము నమ్మి ఆరాధిస్తున్నటువంటి దేవుని కోసమే బ్రతుకుతూ ప్రభు పరిచర్యలో ముందుకు వెళ్ళారు. వారు ఆత్మీయ యాత్రలో ఆ ప్రయాణములో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. ఏది ఏమైనా వారు సమస్యల వైపు చూడలేదు, వ్యతిరేకతల వైపు చూడలేదు. వారు నమ్మిన దేవుని మీదే ఆధారపడుతూ బ్రతికేటువంటి వారుగా ఉన్నారు. అందును బట్టి ఆ పదిహేనవ వచనములో చూస్తే దైవజనుడైన అతని పనివాడు పెందల కడ లేచాడంట. పెందల కడ లేచి అలాగా చూచినప్పుడు ఆ పర్వతము చుట్టూ సైన్యము చుట్టుముట్టి ఉన్నట్లుగా గ్రహించగలిగాడు. అప్పుడు వెంటనే ఆ దైవజనుని దగ్గరికి వెళ్ళి చెప్తా ఉన్నారు, నా ఏలినవాడా, మనం ఏం చేయాలి? సైన్యము మన చుట్టూ చుట్టుకొని ఉన్నారు, ఇప్పుడు మనం ఏం చేయాలి అని చెప్పేసి దైవజనునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దైవజనుడు ప్రార్థన చేశాడు.
ఏమని ప్రార్థన చేశాడు అంటే, యెహోవా దేవా, వీడి కండ్లను తెరవచేయి, వీడు చూచున్నట్లుగా వీడి కండ్లను తెరవజేయమని చెప్పేసి ప్రార్థన చేసిన వెంటనే ఆ పనివాని కండ్లను దేవుడు తెరవజేశాడు. వెంటనే ఎలీషా చుట్టూను ఆ పర్వతము చుట్టూను అగ్ని గుర్రములు రథములతో నిండి ఉన్నట్లుగా ఆ పనివాడు చూడగలిగాడు. ఎప్పుడైతే ఆ దర్శనాన్ని చూసాడో అప్పుడు ఆశ్చర్యపడ్డాడు. ఆ దైవజనుని చుట్టూ అగ్ని రథములున్నట్లుగా కనుగొనగలిగాడు. ఆ దండువారు అతని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వముతో మొత్తుమని యెహోవాను వేడుకొనగా, ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వముతో మొత్తెను. దేవునికి స్తోత్రం కలుగునుగాకండి. ఎలీషా భక్తుడు చేసినటువంటి ప్రార్థన, ఆ ప్రార్థన ద్వారా రెండు విషయాలు ఈ దైవజనుని పనివాడు గ్రహించగలిగాడు. ఒకటి, ఆ దైవజనుని చుట్టూ అగ్నిరథములు దేవుడు ఉంచినట్లుగా చూశాడు. రెండవది, దైవజనుడు చేసిన ప్రార్థనకు ఆ సైన్యం అంతటిని అంధత్వముతో మత్తు ప్రభు అంటే వారందరినీ అంధత్వముతో మత్తే. ఎంత శక్తివంతమైనటువంటి ప్రార్థన! దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ప్రభువుతో మనం గడిపితే, అందుకే దేవుడు అంటాడు, ఏది నీకు ఇష్టమో అడుగు, దానిని నేను నీకు ఇస్తాను అంటాడు. నీవేది అడిగితే అది దేవుడు చేయటానికి సంసిద్ధంగా ఉన్నారు. అంధత్వముతో మొత్తిన తరువాత దైవజనుని పనివాడు అనుకున్నాడు, ఇప్పుడు వీళ్ళంతా కనబడకుండా అంధత్వంతో ఉన్నారు కదా, నాయనా వీరిని కొట్టుదునా అని చెప్పేసి అడిగాడు. నువ్వు కొట్టొద్దు, వాళ్ళని షోమ్రోను పట్టణానికి నడిపించు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళతారు. అప్పుడు వాళ్ళను వాళ్ళని అడగటం జరిగింది, మీరు ఎక్కడికి వెళ్ళాలి అంటే, మీరు ఎవరిని వెతుకుతున్నారు అంటే, ఆ వెతుకు వాని యొద్దకు మిమ్మల్ని తీసుకొని పోదునని వానితో చెప్పి షోమ్రోను పట్టణమునకు వారిని నడిపించెను. వారు షోమ్రోనులోనికి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూచునట్లు వీరి కండ్లను తెరవజేయమని ప్రార్థన చేయగా, దేవునికి స్తోత్రం కలుగును గాకండి. ఎంత శక్తివంతమైనటువంటి ప్రార్థనా జీవితాన్ని దైవజనుడు కలిగి ఉన్నాడు. దేవా, వీరిని కండ్లను అంధత్వముతో మొత్తు ప్రభు అంటే వెంటనే అంధత్వంతో మొత్తేశారు. షోమ్రోను పట్టణానికి తోడుకొని వెళ్ళి దేవా వీరి కండ్లను తెరవజేయు ప్రభు అంటే వెంటనే వాని కండ్లను తెరవజేశారు. ఎంత గొప్ప ప్రార్థనా జీవితాన్ని, దేవునికి తనకు ఎంత సన్నిహిత సంబంధ బాంధవ్యాన్ని కలిగి ఉన్నారంటే, ఒక తండ్రి బిడ్డను పిలిచినప్పుడు లేక బిడ్డ తండ్రిని పిలిచినప్పుడైనా కొన్నిసార్లు వినకపోవచ్చేమో కానీ భక్తుడు ప్రార్థన చేసి ప్రభువా ఇదిగో ఈ కార్యాన్ని మీరు చేయాలి అంటే వెంటనే స్పందించి దేవుడు తన పక్షంగా కార్యాలు జరిగించినట్లుగా ఇక్కడ మనం బైబిల్ పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. అందుకే ఇక్కడ అన్నాడు, ఈ షోమ్రోను పట్టణానికి వారిని తోడుకొని వెళ్ళిన తరువాత మరలా ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రభువా వీరిని కండ్లు తెరవ చేయండి అని ప్రార్థన చేయగా వెంటనే ప్రభు వారి కండ్లను తెరవజేసెను. దేవునికి స్తోత్రం కలుగును గాకండి. భక్తుని యొక్క ప్రార్థన ఎంత శక్తివంతమైనదిగా ఉంది అంటే, పరిశుద్ధుడైనటువంటి దేవదేవుడు ఆ సింహాసనం మీద కూర్చుండి వెంటనే దైవజనుని ప్రార్థనకు స్పందించినట్లుగా ఇక్కడ మనం గమనించగలుగుతా ఉన్నాం. పరలోకము నుండి వెంటనే జవాబు వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. తరువాత ఆ పనివారు అన్నారు, నాయనా వీరిని కొట్టుదునా అంటే కొట్టవద్దు, ఆ షోమ్రోను పట్టణానికి తోడుకొని వెళ్ళి అక్కడ షోమ్రోను పట్టణంలో ఉన్నటువంటి ఆ రాజుతో మాట్లాడుతూ ఉన్నారు. ఇశ్రాయేలు రాజు వారిని చూచి, నాయన వీరిని కొట్టుదునా అంటే, లేదు లేదు, వీరిని కొట్టడానికి నేను ఇక్కడికి తీసుకొని రాలేదు, నీవు వారికి భోజనము పెట్టుము, వారు భోజనము చేసిన తరువాత తమ యజమాని వద్దకు తిరిగి వెళతారు అని చెప్పేసి ఆ ఇశ్రాయేలీల రాజుతో చెప్పటం జరిగింది. వెంటనే వారికి విస్తారమైనటువంటి భోజన పదార్థములను సిద్ధపరిచి వారు భోజనము చేసి తృప్తిపరిచి తరువాత తమ యజమానుని యొద్దకు తిరిగి వెళ్ళారు అని ఇక్కడ దేవుని వాక్యములో రాయబడింది. అప్పటి నుండి ఇశ్రాయేలీయుల మీదకి వస్తున్నటువంటి వారు ఈ ఇశ్రాయేలీయుల మీదకి యుద్ధానికి రావటం, అక్కడ నుండి వారు ఆగిపోయారు అని దేవుని వాక్యము సెలవిస్తాం. ఈ సిరియానీయులు అనేక సార్లు ఇశ్రాయేలీయులను తరమాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ దైవజనుడు చేసిన ప్రార్థనను బట్టి వారి మీదికి వస్తున్నటువంటి ఆ సిరియానీయుల దండు తిరిగి మరలా వెళ్ళిపోయారు అని ఇక్కడ దేవుని వాక్యములో మనకు సెలవిస్తా ఉంది. అంటే ప్రార్థన ఎంత శక్తివంతమైనదో మనం ఇక్కడ గమనించగలుగుతాం. అలాగే అలనాడు రాణి అయినటువంటి ఎస్తేరు చేసినటువంటి ప్రార్థన కూడా ఆమె చెలికత్తెలతో ఉపవసించి గడిపింది అని రాయబడింది. ఆమె చేసినటువంటి ఉపవాసము దేవుని దృష్టికి అనుకూలంగా ఉన్నది గనుక హిందూ దేశము నుండి కుషు దేశము వరకు ఉన్నటువంటి యూదులందరినీ ఒకేసారి చంపాలి అన్నటువంటి ఆ పత్రికలు, వ్రాయబడినటువంటి పత్రికలు, చేయబడినటువంటి శాసనాలను తల్లక్రిందులుగా మార్చగలిగింది ఎస్తేరు ఉపవాసం. నూట ఇరవై ఏడు సంస్థానములు ఉన్నటువంటి యూదులందరికీ రక్షణ కలిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాకండి. మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో దైవజనుని యొక్క ప్రార్థన ఆ బలాన్ని మనం చూసినట్లయితే మరి మనం ఎటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాము? ఒక సైన్యాన్ని ఆపగలిగింది దైవజనుడైనటువంటి ఎలీషా గారు చేసిన ప్రార్థన. ఒక విపత్తును ఆపగలిగింది ఎస్తేరు చేసినటువంటి ఉపవాసం. అందుకే ఇక్కడ దేవుని వాక్యములో వ్రాయబడింది, రెండవ దినవృత్తాంతముల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో కొన్ని మాటలు మనం చదివినట్లయితే, మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి, అష్షూరు రాజునకైనను అతనితో కూడునున్న సైన్యం అంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమందవద్దు, అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలదు. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయము చేయుటకు మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనతో కూడా ఉన్నాడని చెప్పగా జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటల యందు నమ్మికయుంచిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాకండి. ఇక్కడ భక్తుడు సెలవిస్తా ఉన్నాడు, వారుకు అశూర్యులకు మాంసయుక్తమైన బాహువులే వారికి అండ, మనకైతే మన యుద్ధములు జరపటానికి మనకు సహాయము చేయటానికి మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మన యుద్ధాలను జరిగించటానికి సర్వశక్తిమంతుడైనటువంటి దేవదేవుడు మనకున్నాడు గనక మీరు దిగులు పడొద్దు, భయపడవద్దు, విస్మయం అందవద్దు అని చెప్పినప్పుడు హిజ్కియా చెప్పినటువంటి మాటలను వారు నమ్మిరి అని దేవుని వాక్యము సెలవిస్తారు. నాడు ఎలీషా భక్తుడుకు తోడుగా ఉన్న దేవుడు మనకు కూడా తోడుగా ఉన్నాడు. హిజ్కియా గారికి తోడుగా ఉన్న దేవుడు మనకు కూడా తోడుగా ఉన్నాడు. వారు దేవుని యందు విశ్వాసముంచి ప్రార్థన చేశారు. వారు ప్రార్థనకు ప్రతిఫలాన్ని పొందారు. గొప్ప శక్తిని వారు చూడగలిగారు. కనుక దేవుని మాటలు వింటూ ఉన్నటువంటి మన జీవితాల్లో కూడా ఏదైతే అవసరతను మనం కలిగి ఉన్నామో ఆ విషయాలను ప్రభు పాదాల దగ్గరికి తీసుకువెళ్ళి ప్రార్థించినట్లయితే గొప్ప ఆశీర్వాదాలు మనం పొందగలుగుతాం. ఏదైతే విశ్వసించి ఎస్తేరు ఉపవసించి దేవుని సన్నిధిలో గడిపిందో ఆ ఉపవాసానికి ప్రతిఫలం ఇందో దేశము నుండి కుషు దేశం వరకు విజయాన్ని చూడగలిగింది అలనాటి ఎస్తేరు రాణి. అపోస్తుల కార్యములు గ్రంథములో కూడా పౌలు దమస్కు మార్గమున వెళుతూ దేవుని స్వరాన్ని విన్నప్పుడు అంధుడై నిలబడ్డాడు. తను వెళుతున్నటువంటి కార్యం ఏంటంటే దేవుని పిల్లలను హతమార్చాలి. ప్రార్థన ఎవరైతే చేస్తూ ఉన్నారో వారిని హతమార్చాలని బయలుదేరి వెళుతూ ఉన్నాడు పౌలు భక్తుడు. వెంటనే దేవుని శక్తిని అక్కడ కనుపరిచారు. పౌలా, సౌలా, సౌలా, నన్ను ఎందుకు హింసించుచున్నావు అని సౌలును ప్రశ్నించినప్పుడు, సౌలా, సౌలా, ఎందుకు నీవు నన్ను హింసించుచున్నావంటే, నీవెవడు అంటే నీవు ఎవరినైతే హింసించాలని బయలుదేరి ఉన్నావో ఆ నజరేయుడైన యేసును నేనే అని ప్రభువు తనతో పరిచయం చేసుకున్నప్పుడు వెంటనే కన్నులు చూడకుండా అంధత్వముతో మత్తబడ్డాడు. అప్పుడు మరలా ప్రార్థన చేయటం ప్రారంభించాడు. అలాగైతే నా కళ్ళు తెరువయ్యా అని చెప్పేసి మరలా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవదేవుడు అననీయాను దైవజనునితో మాట్లాడాడు. అననీయా, నీవు వెళ్ళి సౌలును దర్శించి తాను చూపు పొందునట్లుగా నీవు ప్రార్థన చెయ్యి అంటే అననీయ గారు అన్నారు, అయ్యా, నీ మార్గములో ఎంతమంది ప్రజలను హింసించారు, రాళ్లతో కొట్టాడు, రంపాలతో కోయించారు, ఎన్నో కఠినమైనటువంటి చర్యలు చేశారు. అతని కొరకు నన్ను ప్రార్థన చేయమంటున్నావేంటి ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు తనతో చెప్పడం జరిగింది. అతడు నా నిమిత్తము ఎన్ని శ్రమలను అనుభవించవలసిందో నాకు తెలుసు. అతన్ని నేను ఎన్నుకున్నాను, నీవు వెళ్ళి తన కొరకు ప్రార్థన చేయమన్నారు. వెంటనే అననీయ భక్తుడు వెళ్ళి సౌలును దర్శించి ప్రార్థన చేసినప్పుడు తన కన్నుల నుండి పొరలు రాలిపోయి చూపును పొందాడు. ఆనాటి నుండి దేవుని చేత ఆశీర్వదించబడి అనేక ప్రాంతాలలోకి వెళ్ళి అనేక మందికి సువార్తను ప్రకటించారు. అనాగరికులైనటువంటి ప్రజల యొద్దకు వెళ్ళి దేవుని సత్యాన్ని బోధించారు. ఎందరో నశించిపోతున్నటువంటి ప్రజలను క్రీస్తు ప్రభువు సాక్షులుగా మార్చారు. ఎంతోమంది ప్రజలకు దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించినప్పుడు, వారు దేవుని యందు విశ్వాసముంచినప్పుడు, వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించెను అని రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అననీయ చేసిన ప్రార్థన సౌలు భక్తుని కన్నులను తెరవ చేయగలిగింది. ఎస్తేరు చేసిన ప్రార్థన నూట ఇరవై ఏడు సంస్థానములో ఉన్నటువంటి యూదులందరకు సంతోషాన్ని కలిగించింది. మరణము నుండి తప్పించి జీవాన్ని పొందుకోగలిగారు. దేవుని స్తుతించటానికి వారందరూ సమకూడి దేవుని స్తుతించారు అని దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంది. అలాగే హిజ్కియా చేసినటువంటి ప్రార్థన ద్వారా దేవుడు సంతోషాన్ని కలిగించారు. వారి జీవితాలు గొప్ప బలాన్ని వారు కలిగినట్లుగా వారు గ్రహించగలిగారు. ఎలీషా గారు చేసిన ప్రార్థన సిరియాలు దండును ఇశ్రాయేలీల మీద నుండి తిరిగి వారికి హాని కలిగించకుండా వారు వచ్చినటువంటి మార్గమున తిరిగి వెళ్ళేలాగా చేసింది. ఎంత గొప్ప శక్తివంతమైనటువంటి ప్రార్థనా జీవితాలు వారు కలిగి ఉన్నారు. ఈనాడు మనం దేవుని వాక్యాన్ని విన్నాం. మనం ఎటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాం? మన ప్రార్థన ద్వారా ఎటువంటి కార్యాలు మనం చూడగలుగుతున్నాం? వారి ప్రార్థన విన్న దేవుడు మన ప్రార్థన కూడా వింటాడు. అందుకే దేవుని వాక్యములో రాయబడింది, ఏలియా మన వంటి స్వభావము కలిగినటువంటి మనుషుడే. అతడు ఆసక్తితో ప్రార్థించగా మూడున్నర సంవత్సరము సంవత్సరములు భూమి మీద వర్షము వర్షింపలేదు అని రాయబడింది. ఆకాశము వర్షాన్ని ఇవ్వలేదు, భూమి పంటను ఇవ్వలేదు. మరలా ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుండి వర్షము పడింది, భూమి పంట పండింది, ప్రజలు తృప్తిగా భోజనం చేయటానికి వీలు కలిగింది. ఈ మూడున్నర సంవత్సరములో కూడా దేవుడు ఎన్నో ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేశాడు. సారెపతు విధవరాలుని దేవుడు ఎన్నుకొని మూడున్నర సంవత్సరములు భూమి మీద వర్షము పండి పంటలు పండి అంతవరదాకా ఏలియా గారు పోషించబడ్డారు. ఆ విధవరాలి బంధువులు, ఆ విధవరాలి చుట్టూ ఉన్నటువంటి ప్రజలు పోషించబడ్డారు. ఇటువంటి ప్రార్థనా జీవితం మనం కూడా కలిగి ఉండాలి. భక్తులు ప్రార్థన విన్నాడు, గొప్ప కార్యాలు చేశారు. మన ప్రార్థన కూడా విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుచునని దేవుని వాక్యము సెలవిస్తాం. మన విశ్వాసంతో ప్రార్థన చేస్తే వారి ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన వింటాడు. వారి ప్రార్థనకు గొప్ప కార్యాలు చేసిన దేవుడు నీ ప్రార్థనకు కూడా గొప్ప కార్యాలు చేయగలడు. చేయగలడన్న విశ్వాసముతో నీవు ప్రార్థన చేయి. దేవుని ఉన్నతమైనటువంటి ఆశ్చర్యమై ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు నీవు చూడగలుగుతావు, వినగలుగుతావు. దేవుని నామానికి మహిమ కలిగేలాగా దేవుడు నాడు చేసిన కార్యాలు నేడు కూడా చేయగలడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, నాడు నేడు మార్పు లేని దేవుణ్ణి మనం ఆరాధిస్తా ఉన్నాం. కారణం ఏంటి మనము పొందలేకపోతూ ఉన్నామంటే మనము విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నామా లేదు? నీవు పొంది అడిగినవన్నీ పొంది ఉన్నావని నమ్మి ప్రార్థన చేయమన్నాడు. ఆ నమ్మికతో ప్రార్థన చేయి, దేవుడు నీ పక్షంగా కార్యాలు చేస్తాడు. దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిళ్ళు ఆశీర్వదించి దీవించునుగాక.